జిల్లా ఆసుపత్రి మాతా శిశు కేంద్రం ఇటీవల హై రిస్క్ సర్జరీలకు కేరాఫ్ అడ్రస్ గా మారాయి. క్లిష్టతరమైన శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహిస్తూ జిల్లా ఆసుపత్రి మాతా శిశు ఆరోగ్య కేంద్రం వైద్యులు శభాష్ అనిపించుకుంటున్నారు. పేషెంట్లు, వారి బంధువులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారుల మన్ననలు పొందుతున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మాతా శిశు ఆసుపత్రిలో ఓ మహిళకు క్లిష్టమైన శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ కు చెందిన 23 సంవత్సరాల మహిళ శనివారం ఉదయం తీవ్ర కడుపు నొప్పితో పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రికి వచ్చింది. పరీక్షించిన డాక్టర్ స్కానింగ్ కు రిఫర్ చేశారు. స్కానింగ్ లో గర్భసంచి పక్కన ట్యూబ్ లో ప్రెగ్నెన్సీ ఏర్పడి పలిగిపోయి తీవ్ర రక్తస్రావం జరిగినట్టు గుర్తించారు. అలాగే రక్త పరీక్షలు చేయడంతో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ 4% ఉండటంతో హై రిస్క్ గా భావించారు. పేషెంట్ కండిషన్ ను వారి బంధువులకు వివరించి వెంటనే ఆపరేషన్ థియేటర్ కు తరలించి superintendent doctor Sridhar, doctor Moraj Fatima, doctor Swathi విజయవంతంగా శస్త్రచికిత్స పూర్తి చేసి ట్యూబ్ లో పేరుకుపోయిన రక్తాన్ని తొలగించారు. ఈ సందర్భంగా డిసిహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ ఈ రోజు ఉదయం 23 సంవత్సరాల మహిళ తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతూ ఓపీ చెకప్ కు వచ్చిందని తెలిపారు. పరీక్షించిన డాక్టర్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ కు రిఫర్ చేశారని అన్నారు. గర్భసంచి పక్కన ప్రెగ్నెన్సీ ఏర్పడి అది పగిలిపోయి తీవ్ర రక్తస్రావం జరిగిందని, 1 లీటర్ వరకు రక్తం పేరుకుపోయినట్టు తెలిపారు. హిమోగ్లోబిన్ 4% మాత్రమే ఉందని, ఇలాంటి పరిస్థితుల్లో ప్రాణాపాయం జరిగే అవకాశం ఉందని అన్నారు. పేషెంట్ కండిషన్ వారి బంధువులకు వివరించడంతో వారు సర్జరీ చేయడానికి ఒప్పుకున్నారని తెలిపారు. తాను మరియు doctor Meraj Fatima, doctor Swathi surgery చేసి ట్యూబ్లో పేరుకుపోయిన రక్తాన్ని తొలగించడం జరిగిందని తెలిపారు. సకాలంలో స్పందించడం వల్ల పేషెంట్ ప్రాణాలను కాపాడగలిగామని అన్నారు. కరీంనగర్కు రిఫర్ చేస్తే ప్రాణాపాయం కలిగేదని అభిప్రాయపడ్డారు. ఇటీవల పెద్దపల్లి జిల్లా ఆసుపత్రికి వచ్చే హైరిస్క్ కేసులను కరీంనగర్కు రిఫర్ చేయకుండా ఇక్కడే సర్జరీలు చేస్తున్నామని అన్నారు. ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమను అప్రోచ్ అయినట్లయితే తగిన ఏర్పాట్లు చేసి వైద్య సేవలు అందిస్తామని అన్నారు.
ఈరోజు మార్నింగ్ ఓపీలో బసంత్ నగర్ చెందిన ఒక మహిళ, 23 ఏళ్ల మహిళ సివియర్ కడుపు నొప్పితో మనకు అప్రోచ్ ఓపీలో చూసిన డాక్టర్స్ ఇమీడియట్గా స్కానింగ్ చేయించడం వల్ల ఆమె గర్భసంచి పక్కన ప్రెగ్నెన్సీ ఏర్పడి అది పగిలిపోయి తీవ్రమైన రక్తస్రావం అండ్ కడుపు నొప్పితో వచ్చింది పేషెంట్. అల్ట్రాసౌండ్ స్కాన్ చేసినప్పుడు దాంట్లో దాదాపు ఒక 1 లీటర్ రక్తం వరకు గుర్తించాం. వెంటనే బ్లడ్ అవన్నీ అరేంజ్ చేసేసుకుని పేషెంట్స్ వాళ్ళకు తగ్గ హై రిస్క్ కౌన్సిలింగ్ చేసి, దీనివల్ల ఒక్కొక్కసారి ప్రాణాపాయం కూడా జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళు సర్జరీ చేయండి సార్ అని చెప్పి ఒప్పుకోవడంతో ఇమీడియట్గా బ్లడ్ అరేంజ్ చేసేసుకుని doctor Swathi and doctor Miraj, gynaecologist and anaesthetist ఇద్దరు కలిసి పేషెంట్కు సర్జరీ విజయవంతంగా నిర్వహించారు. అంటే తల్లి ఇప్పుడు క్షేమంగా ఉంది. సో ఇట్లాంటి ఆపరేషన్స్ ఏవి కూడా మేము ఇప్పుడు ఈ మధ్య కాలంలో కరీంనగర్కి రెఫర్ చేయడం అనేది చేయట్లేదు. రిస్క్ ఉన్నా కూడా ఇక్కడే చేస్తున్నాము. ఎందుకంటే జిల్లా హాస్పిటల్ స్థాయిలో సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం పేషెంట్స్కి. ఇవన్నీ పేషెంట్స్ గమనించి ఎలాంటి ఇబ్బంది ఉన్నా ముందు మమ్మల్ని అప్రోచ్ అయితే తగిన చర్యలు తీసుకొని వాళ్ళకి సక్సెస్ఫుల్గా, విజయవంతంగా మా వల్ల అయినంత ట్రీట్మెంట్ చేస్తాం.
గైనకాలజిస్ట్ డాక్టర్ ఫాతిమా మాట్లాడుతూ, ఈ రోజు పొద్దున 23 సంవత్సరాల మహిళ 2 నెలల ప్రెగ్నెన్సీతో హాస్పిటల్ కు రావడం జరిగిందని, స్కానింగ్ చేయడంతో గర్భసంచి ట్యూబ్ వద్ద ప్రెగ్నెన్సీ ఏర్పడి తీవ్ర రక్తస్రావం జరిగిందని, అలాగే హిమోగ్లోబిన్ 4% మాత్రమే ఉందని అన్నారు. అయినప్పటికీ రిస్క్ తీసుకొని వెంటనే ఓటీకి తరలించి అన్ని ఏర్పాట్లు చేసి ఆపరేషన్ సక్సెస్ చేయడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం పేషెంట్ బాగానే ఉందని అన్నారు.
23 సంవత్సరాల మహిళ, ముందు నార్మల్ డెలివరీ, 2 మాసాల ప్రెగ్నెన్సీ, నొప్పి అని చెప్పి వచ్చింది. స్కాన్ చేయగా ప్రెగ్నెన్సీ ట్యూబ్లో ఉన్నట్టు తెలిసింది. రక్త పరీక్షలు చేయిస్తే బ్లడ్ చాలా తక్కువ ఉండింది. హీమోగ్లోబిన్ జస్ట్ 4% ఉండింది. మనం అన్ని అరేంజ్మెంట్ చేయించి, బ్లడ్ అరేంజ్ చేయించి, ఓటీ రెడీ చేయించి, పేషెంట్ని తొందరగా ఓటీకి షిఫ్ట్ చేయడంతో మంచిగా మేము సర్జరీ చేయగలిగాము. చాలా బ్లడ్ కలెక్ట్ అయి ఉండే అబ్డామన్లో. అదంతా మేము సకాలంలో చేయడం వల్ల మొత్తం పేషెంట్ని మంచి స్థితిలో ఆపరేషన్ చేయగలిగాము. ట్యూబ్లో ఉన్న దాన్ని తొలగించేసి ఆపరేషన్ చేయడం జరిగింది. పేషెంట్ ఇప్పుడు బాగానే ఉంది.